మన కుటుంబ సభ్యుల విషయంలో ఎన్ని రోజులు బాధ్యతను కలిగి ఉంటాం? ఒక నెల, 2 నెలలు, 4 నెలలు కుటుంబ సభ్యుల విషయంలో నాకు బాధ్యత ఉందండి, ఆ తర్వాత నాకు సంబంధం లేదండి అంటామా? లేదు. జీవితకాలం అంతా కూడా మన తల్లిదండ్రులు, భార్యాపిల్లలు, తోడబుట్టిన వాళ్ళ విషయంలో బాధ్యతను కలిగి ఉంటాం. అలాగే ధర్మరక్షణ అనేది ఏదో కొన్ని రోజులు చేసి రిటైర్ అయిపోయేది కాదు, ఇది జీవితకాల పర్యంతము కొనసాగించవలసినటువంటి దీక్ష. అందుకే ఇది ఉక్కు దీక్ష. అయితే కొంతమంది అనుకోవచ్చు, మరి మాకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవండి, అంగబలం లేదు, అర్ధబలం లేదు, మేము ఎట్లా ఈ ధర్మరక్షణలో పాల్గొంటామని కొంతమంది సందేహం రావచ్చు. మీకు అంగబలం అర్ధబలం లేకపోయినా సరే ఆత్మబలం ఉంటే చాలు, మీరు ఖచ్చితంగా ఈ ధార్మిక యజ్ఞంలో పాల్గొనవచ్చు. ఒక కవి అంటాడు, దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా అని చెప్పి. కాబట్టి